జై శ్రీరామ్ అండి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే కథ చాలా పాత కథనే, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ కథ చెప్తున్నా నేను. అయితే మన పాప పుణ్యాలు ఏ విధంగా నిర్ణయించబడతాయి అనే దాని గురించి ఈ కథ అనమాట. అయితే పూర్వకాలంలో ఇప్పుడు ఈ గొల్లవాళ్ళు పాలు పెరుగు అమ్ముతుండేవాళ్ళు కదా. అయితే ఈ పెరుగు వాళ్ళు ఎట్లా తీసుకొస్తారనంటే కుండల్లో వేసేసుకొని దాని మీద మూతలాగా కాకుండా ఒక క్లాత్ని కట్టేసేసుకొని తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అయితే ఒక రాజు తన దగ్గర సంస్థానంలోనికి పెరుగు కావాలని ఈమెకు చెప్తాడనమాట. చెప్పేసరికి ఈమె కుండలో పెట్టుకొని దాని మీద క్లాత్ కట్టేసేసుకొని తీసుకొస్తూ ఉంటుందన్నమాట. తీసుకువస్తున్నప్పుడు పైనుంచి ఒక గద్ద ఒక పాముని పట్టుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. అయితే పాముకు స్వతహాగా ఉన్నటువంటి అలవాటు ఏంటంటే తను చనిపోయేటప్పుడు విషాన్ని వెద వెదజల్లి చనిపోతుందన్నమాట. అయితే ఈ విధంగా ఈ పాము ఏం చేస్తుంది, ఆ గద్ద పట్టుకొని ఉన్నప్పుడు తనలో ఉన్న విషాన్ని బయటికి కక్కేస్తుంది. కక్కినప్పుడు ఆ పైనుంచి వెళ్తున్నటువంటి ఆ పాము కక్కినటువంటి విషము ఈ కుండ మీద పడుతుందన్నమాట. ఈ కుండ మీద పడడం మూలన ఈ కుండ మీద ఓన్లీ క్లాతే ఉంది కదా, ఈ క్లాత్లో నుంచి లోపలికి అది పెరుగులోకి కలిసిపోతుంది అనమాట. పెరుగులోకి కలిసిపోయేసరికి అది పెరుగంతా విషమవుతుంది. పాపం ఈ గొల్లామెకి ఈ విషయం తెలియదు కదా, ఈ పెరుగు పట్టుకొని వెళ్ళి రాజుగారి ఆస్థానంలో ఇచ్చేస్తుంది అనమాట. ఇచ్చేసరికి ఈ ఆస్థానంలో వీళ్ళందరూ కూడా అది వేసుకొని, పెరుగు ఎవరైతే వేసుకొని తింటారో వాళ్ళందరూ కూడా చనిపోతారనమాట. చనిపోయిన తర్వాత ఇక ఇది రాజు తప్పు కాదు, గొల్లామె తప్పు కాదు, ఎవరు కూడా దాన్ని చూసుకోలేదు కదా. అయితే వీళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఎక్కడికి యమ యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ పాపము ఎవరి ఖాతాలో జమ చేయాలి? గొల్లామె ఖాతాలోనా, లేకపోతే రాజు ఖాతాలోనా, లేకపోతే పాము ఖాతాలోనా, లేకపోతే గద్ద ఖాతాలోనా? ఎవరి ఖాతాలో దీన్ని జమ చేయాలి? దీన్ని కనుక ఆలోచించినట్టయితే దీన్ని ఈ విషయాన్ని చర్చించినప్పుడు గొల్లామె ఏమంటుంది, నాకేం తెలియదు కదా, నేను సాధారణంగా నా పని నేను చేసుకుంటూ తీసుకుంటూ వచ్చాను అని గొల్లామె అంటుంది. రాజుగారు ఏమంటారు, నాకేం తెలుసు అందులో విషయం ఉందని అని రాజుగారు అంటారు. గద్ద ఏమంటుంది, నేను ఆ విధంగా వేటాడడం నా స్వభావం కాబట్టి నేను తీసుకొని వెళ్తున్నాను అని గద్ద అంటుంది. పామేమంటుంది, నేను ఆపద సమయంలో నేను చనిపోతున్నాను అనుకున్నప్పుడు విషాన్ని వెదజల్లడం నా స్వభావం కాబట్టి నా తప్పేం కాదు కదా అనుకుంటుంది అనమాట. అయితే అందరూ అనుకుంటూ ఉంటారు, ఏంటి ఈ ఇప్పుడు ఈ ఈ విధంగా చనిపోయినాక కూడా అందరూ అనుకున్నది ఏంటంటే ఎట్లా జరిగింది, ఎట్లా జరిగింది, మరి ఇది గొల్లామె తప్ప రాజుగారు తప్ప, గొల్లామె చూసుకోవద్దా, రాజుగారు చూసుకోవద్దా, చూసుకొని చూసుకొని కనుక ఉండేది ఉంటే ఇంతమంది చనిపోయి ఉండేవాళ్ళు కదా కదా, ఎవరి తప్పు ఇది అని చెప్పి జనాలందరూ కూడా దీని గురించి ఒక చర్చలాగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయితే దీనికి ఆలోచించిన తర్వాత ఈ యొక్క పాపాన్ని ఎవరి ఖాతాలో జమ చేస్తారో మీరు గెస్ చేయగలరా?
దీని గురించి పరిపరి విధాలుగా ఎవరైతే మాట్లాడుకున్నారో వాళ్ళ ఖాతాలో ఈ పాపాన్ని జమ చేసేస్తారనమాట. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒక వ్యక్తిని గురించి కానీ ఒక విషయాన్ని గురించి కానీ పలు రకాలైనటువంటి విమర్శలతో కూడినటువంటి చర్చలు చేయడం మూలాన అది మనకి మంచిది కాదు. వీలైతే సహాయం చేయాలి, లేదా సలహా ఇవ్వాలి, లేదా ఊరుకోవాలి. అంతేగాని దాన్ని విమర్శిస్తూ ఇట్లా చేస్తే బాగుండేది, అట్లా చేయడం వలన ఈ బాధ కలిగింది, ఇలా చేయడం వలన ఈ విధంగా జరిగింది అని మనము అనడం మూలాన మనము మన మనంతటా మనమే మన పాపాన్ని మనం జమ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఇట్లాంటి పనులు మనము అస్సలు చేయకూడదు. మీరేమంటారు మరి? నచ్చిందా ఈ కథ మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.